హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. లేచారండి అందరూ? టీ తాగారా? నేనైతే ఇప్పుడే లేచానండి. మరి పని చేయాలి కదా, ఓకేనా? చేద్దామండి. మరి పాలకి వెళ్ళాలి కదా, బ్రష్ చేసేసి పాలకి వెళ్దాం ఫ్రెండ్స్ మరి, ఓకేనా? సరేనండి, ఇదిగో బయట ఉందే చూపిస్తాను. ఇదిగో పెసరపప్పు అయితే వేసానండి పొయ్యి మీద, పెసరపప్పు వేసాను. ఈరోజు అయితే మాకు కూర పెసరపప్పు చారండి, పలసగా పెట్టుకుందాం అనుకుంటున్నాము. టీ అయితే అంటే రాత్రి అయితే కొంచెం కర్రీ ఉందండి, ఇది అది సరిపోద్ది కదా. అదిగో మటన్ కర్రీ మిగిలింది, అందుకే చారు అయితే పెడదాం అనుకుంటున్నాను నేను. టీ తాగుదాం మరి. పప్పుచారులోకి 2 ఉల్లిపాయలు, ఇదిగో చిన్నవి 4 టమాటాలు. ఈ టమాటా బాగాలేదు లేకపోయింది. 4 టమాటాలు, పచ్చిమిరపకాయలు అండి. ఇదిగో రైస్ అయితే కడిగి పెట్టాలి మరి. ఇదిగో ఆ టీ అయితే ఇప్పుడు తాగుతున్నామండి. మరి ఈ టైం అయింది పెట్టేటప్పటికి. రైస్ అయిపోయింది ఫ్రెండ్స్, సరే రైస్ అయిపోయింది. ఇదిగో పప్పుచారు కూడా అయిపోయిందండి. బాగుందా పెసరపప్పు చారు? తాలింపు అయితే వేసానండి. సరే, వేడి వేడి పప్పుచారులో వేడి వేడి అన్నం వేసి తింటే సూపర్ అండి, చాలా బాగుంటుంది. ఇలా చూపించాను కదా, రాత్రి కర్రీ ఉందని కొద్దిగా. ఇప్పుడు మనమైతే బాక్స్ అయితే పెట్టేసుకుంటాను. ఇదిగో రైస్ అయితే పెట్టేసుకున్నానండి. ఇందులో కొంచెం కాంబినేషను, ఇదిగో రాత్రి కర్రీ మటన్ కర్రీ వేసుకున్నాను. చారు కూడా వేసుకుందామండి. ఇదిగోండి చారు కూడా అయితే పెట్టేశానండి. మరి నేను టైం అయిపోతుంది కదా, ఫ్రెష్ అవ్వాలి. ఫ్రెష్ అయ్యాక మళ్ళీ ఈలోపు చూపిస్తానండి. ఇదిగో చారు చల్లారాలి, ఓకేనా? వెళ్తున్నాను సార్, సరేనా? జాగ్రత్తగా వెళ్ళు. బాయ్ సాయంత్రం వస్తానే, బాయ్,
బాయ్ అమ్మా, జాగ్రత్త.
ఎదురురావా? ఎదురు ఎదుర్రా ఎదుర్రా, ఈ దగ్గర అండి. వచ్చేసాను షాప్ కాడికి. సాయంత్రం దాకా ఇక్కడే పని ఉన్నా లేకపోయినా అలా ఉండాలండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.
గోడం ఖాళీ చేస్తున్నామండి, లోట్లు వేస్తున్నాం. ఓకేనా? ఇంటి దగ్గర వంట చేసి రావడం, షర్ట్ వేసుకుని ఇలా చేయడం చూసారా? అది మరి పని, మా పని.
హాయ్.
మేమైతే భోజనం అయితే చేసేస్తున్నామండి. మధ్యాహ్నం అయింది కదా, మరి భోజనం అయితే చేస్తున్నాను. పప్పుచారు, ఇదిగో రాత్రి మటన్ కర్రీ, రైసు. మరి మా ఫ్రెండ్ వాళ్ళది ఏం కూర అడుగుదామండి. అమ్మలో ఏం కూర?
పప్పు దోసకాయ.
పప్పు
దోసకాయ ఆవకాయ పచ్చడి.
ఇగో ఫ్రెండ్ది అయితే పప్పు దోసకాయ ఆవకాయ పచ్చడి అంటండి. ఇంకొక ఆవిడది ఏంటంటే, ఏం కూర చంద్రమ్మ?
పప్పు ఇకనే అన్నం, పచ్చడి అన్నం.
ఇవాళ అందరి పప్పులేనండి. చారుంది వేసుకో. ఇవాళ అందరి పప్పులేనండి. ఇదిగో పెరుగు కూడా అదే తెత్తదే మరి.
ఆవకాయ బద్ద.
సరే, చూసారు కదా మరి.
ఆవకాయ బద్ద.
ఓకే ఫ్రెండ్స్, మరి భోంచేసేద్దాం ఫ్రెండ్స్. మరి మేమైతే ఇక్కడైతే ప్లేట్ అయితే పెట్టుకున్నామండి. ప్లేట్ పెట్టుకుని అన్నీ దగ్గరగా పెట్టుకుని ఫ్యాన్ తిరగాలి మళ్ళీ మాకు. Okay friends, bye bye.